హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో షాహి పన్నీర్ అండి. షాహి పన్నీర్ కర్రీ చూడండి, చక్కగా ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చక్కగా చేసేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే షాహి పన్నీర్ అండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. మొదటగా పన్నీర్ తీసుకుందామండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ తీసుకుందాము. ఈ విధంగా పొడవుగానే స్లైసెస్గా కట్ చేసుకుందామండి. కొద్దిగా పలుచగానే కట్ చేసుకోవాలి ఈ విధంగా, ఎందుకంటే పన్నీర్ని ఫ్రై చేసినప్పుడు రెండు వైపులా ఫ్రై అవుతుందండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని పక్కన ఉంచుకొని ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకుందాము. ప్యాన్ గ్యాస్ మీద ఉంచుకొని ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. రెండు ఏలగలు, రెండు రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఏడెనిమిది బాదం పప్పులు, ఏడెనిమిది జీడిపప్పులు వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వాలి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. చూడండి, ఇవి ఎక్కువ వేగనవసరం లేదండి, కొద్దిగా కచ్చాపచ్చిగా ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు కొద్దిగా ఒక కప్పు నిండుగా వాటర్ వేసుకొని ఈ వాటర్లో బాగా ఇవి ఉడకాలండి. బాయిల్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఈ బాదం పప్పు తొక్కలు తీసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కనుంచుకొని ఒక ప్యాన్ తీసుకొని ఒక చిన్న బటర్ క్యూబ్ వేసుకుందాము. చూడండి, బటర్ క్యూబ్ వేసుకున్నప్పుడు స్లో ఫ్లేమే ఉంచుకొని పన్నీర్ ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ స్లైసెస్ అంతా దీనిలో వేసుకొని అటు ఇటు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదు, నార్మల్గానే ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, కొంచెం అంత పసుపు వేసుకుందామండి. ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని చూడండి, రెండు వైపులా బాగా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకుందాము. అదే ప్యాన్లో కొద్దిగా బటర్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, పువ్వు, కొద్దిగా అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకుందామండి. కొంచెం అంత షాజీరా కూడా వేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం అంత సాల్ట్ వేసుకొని ఉండకట్టకుండా బాగా స్లో ఫ్లేమ్లోనే బాగా వేగాలండి. ఈ విధంగా బాగా వేగేటప్పుడే కలుపుకుంటూ ఉండాలి. మిక్సీలో కొద్దిగా వాటర్ వేసుకొని వాటర్ వేసేసుకుందాము. ఈ విధంగా చూడండి, మంచిగా బాగా మగ్గిన తర్వాత ఈ విధంగా బాగా వేగిన తర్వాత కొంచెం అంత చక్కెర వేసుకుందాము. కొద్దిగా పాలు వేసుకొని మంచి కలర్ వచ్చేదానికండి పాలు వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, బాగా వేగిన తర్వాత బాగా మగ్గిన తర్వాత కొంచెం అంత మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో పన్నీర్ స్లైసెస్ అంతా వేసేసుకొని వీటికి మసాలా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కసూరి మేతి క్రష్ చేసుకొని వేసేసుకొని ఒక బటర్ ఒక బటర్ క్యూబ్ వేసేసుకుందాము. పైనుంచి కొద్దిగా క్రీమ్తో గార్నిష్ చేసుకుంటే మన షాహీ పన్నీర్ అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇలా తిక్కుగానే ఉంటుందండి షాహీ పన్నీరు. ఇలా సర్వ్ చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో షాహీ పన్నీర్ అయితే చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుందండి. రోటీలోకి, నాన్లోకి, చపాతీలోకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో టేస్టీ రుచికరమైన షాహీ పన్నీర్ కర్రీ అండి. చక్కగా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకునే curry. Please subscribe my channel.